నమస్తే, welcome to E six T V. Mancherial జిల్లా లక్షెట్టిపేట సంక్రాంతిని సంతోషంగా జరుపుకోవాలని డీసీసీ మాజీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ అన్నారు. పట్టణంలోని మహిళలకు కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగ సందర్భంగా డీసీసీ మాజీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ మంగళవారం మహిళలకు చీరలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు ఆరిఫ్, మున్సిపల్ ఫ్లోర్ లీడర్ నాగభూషణం పాల్గొన్నారు.
అట్లనే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నేను ఒక అండగా నిలబడతాను. ఇక్కడ ఇంతకుముందు ఏ లీడర్ కూడా ఏనన్ని పనులు చేసి నేను ప్రతి మూడు నెలలకు ఒక పని చేస్తా అనేవాళ్ళు. పోయే ముప్పై ఏళ్ళ వరకు ఎవ్వరు ఏ పని చేయడానికి వీలు లేకుండా నేను అంటే అవసరం లేకుండా నేను పనులు చేస్తాను అని ప్రతి సందర్భంలో చెప్తారు. అయితే ఆయన ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా కూడా, వయసును ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా కూడా పనిచేయడం వల్ల కొంచెం కాలికి ఆపరేషన్ చేయాల్సి వచ్చింది. ఆ పుండు కూడా తను పట్టించుకోలేదు.
గౌరవనీయులు మాజీ డిసిసి అధ్యక్షురాలు శ్రీమతి కొక్కిరాల సురేఖమ్మ గారికి స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు ఈరోజు చూసుకున్నారంటే ఆ రోజు పోయిన ఎమ్మెల్యే గెలవడం జరిగింది. ఏదైతే ప్రతి ఒక్కరు అనుకున్నారు మరి సార్ ఓడిపోయిందో, మరి చీరలు ఇస్తారో ఇయ్యరో, ఈ మరి ట్రస్ట్ ద్వారా ఏదైతే సహాయక చర్యలు ప్రజలకు చేస్తారో చేయరో అని ఒక అపోహ ఉండే. కానీ గౌరవనీయులు ప్రేమ్ సాగర్రావు గారు, సురేఖమ్మ గారు అది అంతా పక్కకు పెట్టి ప్రజల మధ్యలోనే ఉండి ఉండే ప్రజల సమస్యల మీద వారు పోరాడి మరి ప్రజల సమస్యల మీద ప్రజలకు ఏం కావాలి, బీద బడుగు వర్గాలకు ఏమైతే బాగుంటుందో అని అప్పటి నుండే మొత్తం ఆలోచించి రెండో వచ్చే పండుగకే మరి చీరలు స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఈ రోజు ఆరేడు పండుగ అంటే ఉన్నోళ్ళది కాదు, బీదోళ్ళది కూడా. మరి బీదోళ్ళు కూడా
ఇవి పోకున్న అప్డేట్స్. Stay with us.